ఆమదాలవలస పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమంలో ఎమ్మెల్యే మరియు రాష్ట్ర పీయూసీ చైర్మన్ శ్రీ కూన రవికుమార్ గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు ప్రజలకు నిరంతర సేవలు అందిస్తూ సమాజంలో కీలక పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. వారి సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు అభినందనీయమని అన్నారు. డ్రైవర్ల కుటుంబాల భద్రత, ఆర్థిక స్థిరత్వం కోసం మరిన్ని కార్యక్రమాలు అమలు చేయనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ chairperson Geetha Vidyasagar, Janasena party incharge Rammohan, Modalavalasa Ramesh, Surpanaidu, municipal commissioner, auto union నాయకులు, అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు పెద్ద సంఖ్యలో ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
ఇన్స్పెక్టర్లు పెట్టి, అలానే పోలీసు వాళ్ళని పెట్టి ఆ రోజు గ్రీన్ ట్యాక్స్ ఒక్కడే 3,000 రూపాయలు 10,000 రూపాయలు చేసినటువంటి మూర్ఖపు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈ రోజు మరలా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గ్రీన్ ట్యాక్స్ అనేది తగ్గించాం. ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆటో వాళ్ళ కోసం, ఆటో కార్మికుల కోసం అండగా ఈ ప్రభుత్వం ఉండాలని గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆటో రిజిస్ట్రేషన్లు ఉచితం చేశాం. అలానే ఈనాడు మళ్ళీ ట్యాక్సులు తగ్గించాం. మీరు ఈ రోజు ఆటో ఉన్నారు, మీరు ఏదైతే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చేసినా, మీరు ఏదైతే బండికి ఇన్సూరెన్స్ చేసినా ఈ రోజు జిఎస్టీని తగ్గించాం. తద్వారా ఈ రోజు మీకు ఇన్సూరెన్స్ ఖర్చులు తగ్గించాం. అలానే ఈనాడు మరలా మీ అందరికీ కూడా ఏడాదికి 15,000 రూపాయలు చొప్పున ఈ రాష్ట్రంలో 3 లక్షల మంది ఆటో కార్మికులకి ఈ రోజు డబ్బులు చెల్లిస్తున్నాం. ఇది ఈనాడు తెలుగుదేశం పార్టీ జనసేన ఆధ్వర్యంలో ఏదైతే ఆనాడు ఎన్నికల ముందు మాట ఇచ్చామో ఇచ్చిన మాటకి కట్టుబడి ప్రతి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, నాయకుడు తెలుగు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక్కసారి మన నియోజకవర్గం చూస్తే ఈ నియోజకవర్గంలో ఇంతవరకు 1813 మంది ఆటో వాళ్ళకి ఏడాదికి 15,000 రూపాయలు చొప్పున చెల్లిస్తున్నాం. అంటే ఏడాదికి 2,71,95,000 రూపాయలు ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆటో సోదరులందరికీ మీ ఖాతాల్లో జమ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఆమదాలవలస మున్సిపాలిటీలో చూస్తే 256 ఆటోలు ఉన్నాయి. ఆమదాలవలస మండలంలో చూస్తే 342 ఆటోలు ఉన్నాయి. బూర్జ మండలంలో 357 మంది ఎక్కే వాళ్ళుంటే ఈ రోజు అదే ఆర్టీసీ బస్సులో 180 మంది ఆక్యుపెన్సీ ఉన్నదంటే దానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం.
అంతేకాదు, ఆనాడు ఏదైతే రైతులు ఉన్నారో అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇస్తాం. ఆ పథకం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఏడాదికి 20,000 ఇస్తామని చెప్పాం. ఆ పథకాన్ని ఈ రోజు అమలు చేశాం. ఈ రోజు రైతులందరికీ 7,000 రూపాయలు మొదటి విడతగా వేశాం. రేపు వచ్చే నెలలో ఇంకొక రెండో విడతగా మరొక 7,000 వేస్తాం. అలాగే ఫిబ్రవరి నెలలో మూడో విడతగా 6,000 రూపాయలు వేసి ఏడాదికి ప్రతి ఒక్క రైతుకి 20,000 రూపాయలు.